హైదరాబాద్ అభివృద్ధిలో భాగంగా చేపడుతున్న ప్రాజెక్టుల్లో ప్రవాస భారతీయులు భాగస్వామ్యం కావాలని సీఎం రేవంత్ రెడ్డి IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావాలని సీఎం రేవంత్ రెడ్డి అమెరికాలోని IT service కంపెనీల ప్రతినిధులకు చెప్పుకొచ్చారు. IT సంస్థల అసోసియేషన్ IT serve alliance సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు. ఎన్నో ఏళ్లుగా కష్టపడి చారిత్రాత్మకమైన హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్లను నిర్మించుకున్నామని, మనందరం కలిసి ప్రపంచ స్థాయి నాలుగో నగరంగా ఫ్యూచర్ సిటీని తయారు చేసుకుంటున్నామని అన్నారు సీఎం రేవంత్. హైదరాబాద్లో ఇప్పుడు మీరు పెట్టుబడి పెట్టే ప్రతి రూపాయి తప్పకుండా మీ భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని స్పష్టం చేశారు. రాబోయే దశాబ్ద కాలంలో హైదరాబాద్ను పునర్నిర్మించే భారీ వ్యూహంతో తమ సర్కార్ ఫ్యూచర్ సిటీ, మెట్రో విస్తరణ, మూసీ పునర్జీవన ప్రాజెక్టులను చేపట్టిందని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. హైదరాబాద్ను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు టెక్నాలజీ సెంటర్గా అభివృద్ధి చేస్తామని, ప్రపంచ స్థాయి ప్రమాణాలున్న భవిష్యత్ నగరంగా హైదరాబాద్ మారబోతోందన్నారు. హైదరాబాద్తో పాటు టూ టైర్ పట్టణాల్లోనూ సేవారంగాలను వృద్ధి చేయడంతో పాటు తయారీ రంగాన్ని విస్తరించి అన్ని ప్రాంతాల అభివృద్ధికి సమతుల్యత పాటిస్తున్నామని చెప్పారు. రాబోయే దశాబ్ద కాలంలో తెలంగాణ ఆర్థిక వ్యవస్థను వన్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యంగా ఎంచుకున్నారని, ఈ వృద్ధిని సాధించేందుకు అందరూ కలిసి రావాలని శ్రీధర్ బాబు పిలుపునిచ్చారు. అమెరికాలోని అన్ని ప్రతిష్టాత్మక IT కంపెనీల గొంతుకగా ఈ అలయన్స్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. కాగా ఈ ఏడాది చివరిలో వేగాస్లో IT serve alliance తమ వార్షిక ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. అమెరికా మాజీ అధ్యక్షులు సహా పలువురు పేరొందిన లీడర్లు ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. Bill Clinton, George W Bush, Hillary Clinton, Steve Forbes లాంటి ప్రపంచ దిగ్గజాలు ఈ సమావేశానికి హాజరవుతారు. ఈ ఉత్సవాలకు హాజరు కావాలని అలయన్స్ ప్రతినిధులు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆహ్వానించారు.